నమస్కారం, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు శుభవార్త, నాలుగు వేల పెన్షన్. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఇక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. విశాఖ జిల్లాలో ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి అరవై ఏళ్లు దాటిన వర్కింగ్ జర్నలిస్టులకు అందించే పెన్షన్ పథకం ఉంది. ఇప్పుడు నలభై ఐదేళ్లకు నిండిన మహిళల జర్నలిస్టులకు కూడా ఈ పెన్షన్ పథకాన్ని వర్తింపజేయడానికి నిర్ణయం తీసుకున్నామని, అర్హులైన మహిళా జర్నలిస్టులు పెన్షన్ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చని Upkar trust chairman, S S L S creations అధినేత, విశాఖ విద్యాదాత డాక్టర్ కంచర్ల అచ్యుతరావు పేర్కొన్నారు. జర్నలిస్టులతో పాటు మహిళా జర్నలిస్టులకు కూడా చేయూత అందించాలనే సంకల్పంతో మహిళలకు కూడా పెన్షన్ పథకాన్ని వర్తింపజేస్తున్నామన్నారు. నలభై ఐదేళ్లు దాటి వర్కింగ్ జర్నలిస్టులకు తమ వంతు నెలకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ అందిస్తామన్నారు. ఇందుకోసం అర్హులైన మహిళా జర్నలిస్టులు విశాఖలోని ఆరిలోవ టీఐసీ పాయింట్ దగ్గరలోని ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయంలో దరఖాస్తులు అందజేయాలని సూచించారు. మహిళా జర్నలిస్టులు ఖచ్చితంగా మీడియాలో పనిచేస్తూ ఉండాలని, వారి వయసును తెలియజేసే గుర్తింపు కార్డును, జర్నలిస్టుగా ఏ సంస్థలో పనిచేస్తున్నారో సదరు సంస్థ యొక్క గుర్తింపు కార్డు, ఆధార్ కార్డు, కుటుంబ సభ్యులకు చెందిన ఆధార్ కార్డులు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో ట్రస్ట్ కార్యాలయంలోని సంబంధిత దరఖాస్తును నింపి సభ్యత్వం తీసుకోవాలని కోరారు.